MP Sumalatha అంబరీష్ల కొడుకు అభిషేక్ అంబరీష్ పెళ్లి బెంగళూరులో ఎంతో ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ముంబైకి చెందిన అవివా బిడప్ప అనే ఫ్యాషన్ డిజైనర్ని అభిషేక్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అభిషేక్ అంబరీష్కి కన్నడ సినీ పరిశ్రమలో ఎంతో ఫాలోయింగ్ ఉంది. ఈయన ఎన్నో సినిమాల్లో నటించారు. అభిషేక్ తండ్రి కన్నడ సూపర్ స్టార్ అంబరీష్ గారి లేని లోటు తెలియకుండా సుమలత ఈ పెళ్లిని ఎంతో ఘనంగా జరిపించారు. బెంగళూరులో జరిగిన ఈ వివాహానికి కన్నడ, తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమల నుంచి దిగ్గజ నటీనటులందరూ అటెండ్ అయ్యి ఈ నూతన వధూవరులకి ఆశీర్వాదాలు తెలిపారు. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్, డైరెక్టర్ భారతీరాజా, ఆయన భార్య, హీరోయిన్లు మీనా, రాధిక, లిజ్జీ, అలనాటి హీరోయిన్ బి సరోజాదేవి గారు అందరూ ఈ పెళ్లికి అటెండ్ అయ్యి వీళ్ళని ఆశీర్వదించారు. ఈ పెళ్లిలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు భూమా మోనిక, మంచు మనోజ్లు. అభిషేక్ అంబరీష్, మంచు మనోజ్ చిన్నప్పటి నుంచే ఎంతో మంచి స్నేహితులు. తన స్నేహితుడు పెళ్లి సందర్భంగా మనోజ్, మోనికలు పెళ్లిలో సందడి చేస్తూ కనిపించారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.